హలో వ్యూవర్స్, చింతపండు పచ్చడిని నేనే విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు, అంత కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి పెట్టుకొని తింటే అంత రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మరి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది కాస్త వేడైనాక ఇందులోకి గుప్పడాన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి దోరగా వేగినాక ఇందులోకి స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని మధ్యలోకి తుంపి వేసుకోవడం వల్ల మనకు వేయించేటప్పుడు చిట్లకుండా ఉంటుంది. ఇవి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అట్లయితే మనకు పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గుతుంది. పచ్చిమిర్చి మంచిగా మగ్గితేనే మనకు పచ్చడి రుచి కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. క్వాంటిటీని బట్టి మనం చూసి వేసుకోవాలి. అదేవిధంగా గుప్పడాన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగనివ్వాలన్నమాట. ఒకటి రెండు నిమిషాలు ఇదే విధంగా కలుపుతూ వేగనివ్వాలి. ఈ విధంగా మంచిగా వేగినాక ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకొని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా పచ్చడి చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చింతపండు పచ్చడి చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరి.